హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. బెండకాయ కేజీ బెండకాయనండి. మంచిగా కడుక్కొని కట్ చేసుకోవాలండి. వాటర్లో కడిగేసేసి అన్నీ ఆరబెట్టుకోవాలి. కొంచెం తూడ్చేసుకొని కట్ కట్ చేసుకోవాలి. ఇగో బెండకాయలు అండి ఇవి. ఇవి కడిగి మంచిగా తూడ్చి పెట్టుకున్నాము. ఇవి కేజీ బెండకాయలు ఉన్నాయి. ఇవన్నీ కట్ చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసినామండి. ఇది మా కూతురు చేస్తుర్రు ఇద్దరు. మా కూతురు కట్ చేస్తుంది, ఒక కూతురు చేస్తుందండి. ఇది బెండకాయ ఫ్రై. ఇట్లా అన్నీ కట్ చేసుకున్నామండి. ఒకటేసారి కట్ చేసినాము. కట్ చేసి నూనెలో డీప్ ఫ్రై చేస్తుందండి. ఇది ఇది ఉత్త ఫ్రై లెక్క కాదండి. ఇట్లా ఆయిల్ వేసి ఖాళీ బెండకాయలు వేసుడు కాదు. ఇది ఫ్రై అయినాక ఇట్లా అయినాయండి బెండకాయ. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. అందులో ఆయిల్లో పల్లీలు గిట పల్లీలు గిట ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత కరివేపాకు ఇట్లా చేసుకోవాలండి. తర్వాత కరివేపాకు గిట వేసి డీప్ ఫ్రై చేయాలి కడాయిలో. చేసిన తర్వాత ఉప్పు కారం అన్నీ అందులోనే వేసుకోవాలండి. ఇందులో ఫ్రై అయినాక తర్వాత వేయాలి. ఇట్లా అయితే బాగుంటుందండి బెండకాయ ఫ్రై. ఇది ఫంక్షన్లల్లో అప్పుడు ఫంక్షన్లలో చేస్తామండి. ఇట్లా ఇంట్లో గిట్ట అప్పుడప్పుడు చేసుకుంటాం మేము. ఇట్లా బెండకాయ ఫ్రై పప్పుచారు గిట్ట ఉన్నప్పుడు చేస్తారండి. ఇగో కారము, సాల్టు, పసుపు ఇవన్నీ ఇంట్లోనే వేసేసి కలుపుకోవాలండి. ఇవన్నీ వేసేసినాము. ఇంట్లో వేసి కలుపుకుంటున్నాము. మిక్సీ చేసుకోవాలి అందులోనే అంతా పసుపు గిట. ఇది మా కూతురు చేసిందండి. నేను గిట్ట చేస్తా కానీ వాళ్ళు హాలిడేస్లలో వచ్చిర్రు, నన్ను చేయనీయలేరు. వాళ్ళే చేసిర్రు. పప్పుచారు, బెండకాయ ఫ్రై అని వాళ్ళే చేసిర్రండి. ఇక కరివేపాకు నూనెలో అంతా గోలిచ్చి ఇందులో వేసేసుకోవాలండి. డీప్ ఫ్రై లెక్కనే. ఇవంతా కలుపుకోవాలండి. ఇదంతా ఇదంతా బాగా కలిపేసేసుకోవాలి.
అంతా కలుపుతున్నాము. కలిపేసి ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు అయిపోయిందండి ఇప్పుడు బెండకాయ ఫ్రై, డీప్ ఫ్రై అండి ఇది. బెండకాయ ఫ్రై రెడీ అండి. అంతా కలిపి ఒక బేసన్లో, చిన్న బేసన్లో వేసేసినాము. అయిపోయిందండి బెండకాయ ఫ్రై. ఈరోజు మా ఇంట్లో బెండకాయ ఫ్రై, పప్పుచారు, మామిడికాయ పప్పుచారు చేసిందండి మా కూతురు. ఇగో ఇట్లా అయిపోయింది బెండకాయ. ఇది రైసు, ఇగో rice, white rice, white rice పప్పుచారు చేసింది. మునక్కాయలు వేసి పప్పుచారు చేసిందండి మా కూతురు. మామిడికాయతోటి పప్పుచారు చేసింది. ఇది మామిడికాయ పప్పుచారు అండి, మామిడికాయ పప్పుచారు ఇది. ఇట్లా మునక్కాయలు వేసేసింది అందులో, మునక్కాయలు టమాటాలు వేసి చేసింది ఇది. మునక్కాయలు వేస్తే అయితే బాగుంటుందండి సాంబార్. అయిపోయిందండి ఈరోజు. ఇక బెండకాయ ఫ్రై, మామిడికాయ పప్పుచారు, రైసు. ఇగో నేను అన్నం పెట్టుకున్నా. చెక్కు తొక్కు, ఇది పొట్టు తీసి చేస్తామండి చెక్కు తొక్కు, కారం వేయకుండా ఒకటి. ఇది మామిడికాయ చట్నీ, ఇది బెండకాయ ఫ్రై, సాంబారు, పప్పుచారు, వైట్ రైస్. ఇగో నేను పెట్టుకున్నా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇట్లా చేసి చూడండి, బెండకాయ చాలా బాగుంటుందండి. ఇది ఫ్రై చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకుంటే ఈజీ. మళ్ళీ కట్ చేసి కాలి నూనెలో ఫ్రై చేసేయాలండి, అంతే అయిపోయిందండి. చూడండి.